హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఆంధ్రజ్యోతి సమాచార సౌజన్యంగా పరస్పర ప్రజాస్వరం ప్రతిస్పందన వ్యవస్థ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. పరస్పర ప్రజాస్వరం ప్రతిస్పందన వ్యవస్థ, ఇక వినండి. ప్రభుత్వ అధికారుల పనితీరు కాస్త మెరుగుపడాల్సిన అవసరం ఉంది అని జిల్లా ప్రజలు కోరుతున్నారు. మెరుగైన వసతులు కల్పించడంలో వెనుకబడి అవినీతిలో కొన్ని శాఖలు ముందుంటున్నాయనే అభిప్రాయం జిల్లా ప్రజల నుంచి వినిపిస్తుంది. పరస్పర ప్రజాస్వరం ప్రతిస్పందన వ్యవస్థ, ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ సిస్టమ్, దాన్నే ఐఏఆర్ఎస్ అని తాజాగా జిల్లాలోని తొమ్మిది శాఖల పనితీరుపై నిర్వహించిన క్షేత్రస్థాయి సర్వే ఇదే విషయాన్ని స్పష్టం చేస్తుంది. కొన్ని శాఖల పనితీరు కాస్త మెరుగ్గానే ఉన్నా మరికొన్నింటి పనితీరు ఇంకా మెరుగుపడాల్సిన అవసరం ఉందని ఈ సర్వే చెబుతుంది. ఆ జాబితా వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కొంచెం ఇష్టం, కొంచెం కష్టం ఏ మేర అనేటువంటిది ఐవీఆర్ఎస్, అదే మనం ఇందాక అనుకున్నట్లు పరస్పర ప్రజాస్వరం ప్రతిస్పందన వ్యవస్థ, ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ సిస్టమ్ అని ఐఏఆర్ఎస్ దాని సర్వే అన్నమాట. ఇది శాఖల పనితీరుపై ప్రజాభిప్రాయ సేకరణ, రెవెన్యూ, సర్వే, విద్యుత్, గృహ నిర్మాణ శాఖల పనితీరుపై జనాగ్రహం, ఉచిత ఇసుక, సామాజిక పింఛన్ల పంపిణీపై సానుకూలం. మరి రెవెన్యూ సర్వే, విద్యుత్తు, గృహ నిర్మాణ శాఖల పనితీరుపై ప్రజల ఆగ్రహం. పాస్ పుస్తకాల మంజూరుపై నాలుగు వందల ముప్పై ఐదు మంది రైతుల అభిప్రాయాలను ప్రభుత్వం సేకరించింది. విచారణ కోసం విఆర్ఓ ముందుగానే మీకు సమాచారం ఇచ్చారా అని అడిగిన ప్రశ్నలకు యాభై ఎనిమిది శాతం అవును అని, నలభై రెండు శాతం లేదు అని సమాచారం ఇవ్వగా, కార్యాలయంలో ఇబ్బందులు తలెత్తాయని నలభై ఐదు శాతం తెలిపారు.
ఇక రెవెన్యూ అధికారుల అవినీతిని ఇరవై ఆరు శాతం రైతులు బహిర్గతం చేశారు. భూమి సర్వేకు సంబంధించి డెబ్భై ఆరు మంది అభిప్రాయాలను సేకరించగా సర్వేయర్లు డబ్బులు అడుగుతున్నారని ముప్పై మంది రైతులు ప్రభుత్వానికి చెప్పారు. భూమి వద్దకు సర్వే చేయటం లేదని యాభై ఎనిమిది మంది రైతులు వెల్లడించారు. దీన్ని బట్టి సర్వేయర్లు గూగుల్ సాయంతో కార్యాలయంలో కూర్చొనే సర్వే చేస్తున్నట్లు రుజువైంది. విద్యుత్ శాఖకు సంబంధించి యాభై వేల రెండు వందల రెండు మందిని సర్వే చేస్తే లో వోల్టేజ్ సమస్య ఉంటుందని యాభై ఒక్క శాతం మంది చెప్పగా, విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడుతుందని ముప్పై నాలుగు శాతం మంది చెప్పారు. విద్యుత్ సిబ్బంది అందుబాటులో ఉండటం లేదని ముప్పై శాతం మంది వివరించారు. గృహ నిర్మాణ శాఖకు సంబంధించి నాలుగు వందల ముప్పై మంది లబ్ధిదారులను సర్వే చేస్తే ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అందుబాటులో ఉండటం లేదని, నిర్మాణ సమయంలో సహకారం అందించటం లేదని యాభై శాతం చెప్పారు. బిల్లుల చెల్లింపులోనూ ఇబ్బందులు పెడుతున్నారని మరో యాభై శాతం మంది ప్రభుత్వానికి వివరించారు. ఇక వైద్య ఆరోగ్య దేవాదాయ శాఖ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పనితీరు కాస్త మెరుగుపడాలని ఈ సర్వే ద్వారా అర్థమవుతుంది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పిహెచ్సి, పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు యూపీహెచ్సిల పనితీరుపై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది మందిని ప్రభుత్వం సర్వే చేసింది. డాక్టర్లు అందుబాటులో ఉండటం లేదని ఇరవై నాలుగు శాతం, రక్త పరీక్షలు చేయటం లేదని ముప్పై ఒక శాతం, మందులు ఇవ్వడం లేదని ఇరవై ఆరు శాతం, వైద్య సిబ్బంది దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఇరవై మూడు శాతం మంది చెప్పారు. ఇక దేవాదాయ శాఖ పనితీరుపై ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై ఎనిమిది మందిని సర్వే చేస్తే దేవాలయాల్లో దైవ దర్శనం సంతృప్తికరంగా లేదని ఇరవై ఆరు శాతం, తాగునీరు, మౌలిక వసతులు, పారిశుధ్యం, వాటి నిర్వహణ సక్రమంగా లేదని ముప్పై నాలుగు శాతం మంది భక్తులు వివరించారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సేవలపై పదహారు మందిని సర్వే చేస్తే లైసెన్స్ పొందే ప్రక్రియలో ఇబ్బందులు పెడుతున్నారని ఇరవై తొమ్మిది శాతం మంది చెప్పారు. ఇక ఉచిత ఇసుక, సామాజిక పెన్ పింఛన్ భేషుగా ఉందని చెప్పారు. ఉచిత ఇసుక విధానంపై వంద మందిని సర్వే చేస్తే తగినంత పరిమాణంలో ఇసుక వస్తుందని డెబ్భై ఎనిమిది శాతం చెప్పగా ఇంటి వరకు చేర్చిన ధరతో అరవై ఎనిమిది శాతం సంతృప్తి వ్యక్తం చేశారు. మిగిలిన ముప్పై రెండు శాతం ధర పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. సామాజిక పింఛన్లపై పన్నెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది మందిని సర్వే చేస్తే ఇంటి వద్దకే వచ్చి పింఛన్ నగదు ఇస్తున్నారని తొంభై ఒక్క శాతం మంది చెప్పారు. అధికారి ప్రవర్తన బాగుందని ఎనభై ఏడు శాతం మంది చెప్పారు. అయితే పింఛన్ పంపిణీ చేసిన అధికారి డబ్బులు వసూలు చేస్తున్నారని ఎనిమిది పాయింట్ ఏడు తొమ్మిది శాతం మంది చెప్పగా, డబ్బులు అడగటం లేదని తొంభై ఒకటి పాయింట్ రెండు ఒక శాతం మంది ప్రభుత్వ సర్వేలో వెల్లడించారు. ఈ విధంగా పరస్పర ప్రజాస్వరం ప్రతిస్పందన వ్యవస్థ తీరు ఈ సర్వే అనే దాని అంశాన్ని ఆంధ్రజ్యోతి సమాచారంగా మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.